Hello friends, welcome to our channel. Friends, నిన్న మా బ్రదర్ కోసం Hero Glamour 125cc ఫైనాన్స్లో కొనడం అయితే జరిగింది. ఈ వీడియోలో నేను వెహికల్ కొనే ముందు, అంటే మీ లైఫ్లో మీరు మొట్టమొదటిసారి వెహికల్ తీసుకుంటున్నప్పుడు, అది ఫైనాన్స్లో తీసుకుంటున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటనే దాని గురించే మాట్లాడబోతున్నాను. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ ఎవరైతే కొత్తగా తన లైఫ్లోకి వెహికల్ తెచ్చుకుంటున్నారో చూడండి, వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అసలు నాలెడ్జ్ ఉండదు కాబట్టి బేసిక్ నాలెడ్జ్ చాలా అంటే చాలా అవసరం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది జస్ట్ 5 మినిట్సే ఉంటుందన్నమాట, కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఈ వీడియోకి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ముందుగా మా బ్రదర్ని అన్ని వెహికల్స్ని ఒకసారి సీట్ హైట్ చెక్ చేసుకోమని చెప్పాను. సో తను వచ్చింది గ్లామర్ 125 కోసమే, అయినప్పటికీ కూడా సీట్ హైట్ చెక్ చేసుకోమని చెప్పాను. మనకి స్ప్లెండర్ ప్లస్కి అయితే మాత్రం తనకి సీట్ హైట్ చాలా చక్కగా సరిపోయింది. ఫుట్ చక్కగా కింద ఆనిందన్నమాట నేలకి. మనోడు 5.3 అయితే ఉంటాడు. 5.3 ఉంటే స్ప్లెండర్ ప్లస్ చాలా చక్కగా సరిపోతుంది. ఫ్రెండ్స్, బైక్ తీసుకునేటప్పుడు చాలా ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే అది సీట్ హైట్ ప్రాబ్లం అన్నమాట. సీట్ హైట్ని పర్ఫెక్ట్గా చూస్ చేసుకోవాలి. మనం ఎక్కి కూర్చుంటే మన ఫుట్ అనేది సాఫీగా నేలకి సరిపోవాలన్నమాట. ఇలా హాఫ్ ఆఫ్ the foot అంటే మడిములు పైకి ఎత్తుకొని ఉన్నట్లు కానీ, లేదంటే ఓన్లీ ఫింగర్సే అంతే మాత్రం ఆ వెహికల్ని మీరు తీసుకోవద్దు. తను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, నేను హ్యాండిల్ చేయగలను, ఆల్రెడీ మా బ్రదర్ వెహికల్ని నేను తోలుతూ ఉంటానని తను కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఈ వెహికల్ తను తీసుకున్నాడు అనమాట. ఇలా కనుక ఉంటే మీరు వెహికల్ అయితే తీసుకోవద్దు. ఫింగర్స్ మాత్రమే ఆడినట్లుగా అయితే అస్సలు వెహికల్ జోలికి అయితే వెళ్ళొద్దు. సో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏదైతే సీట్ హైట్ని మనం కనుక పర్ఫెక్ట్గా చూసి తీసుకున్నట్లయితే ఆ వెహికల్ మనం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, చేసుకోవాలి. సో ఈ వెహికల్ వచ్చేసరికి చాలా మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అన్నమాట. సో ఖచ్చితంగా అయితే మాత్రం ఫ్యామిలీ కోసం వెహికల్ అయితే కొనుగోలు చేయొచ్చు. మా బ్రదర్ కూడా ఫ్యామిలీ కోసమే కొనుగోలు చేశాడనమాట. నేను వచ్చేసరికి 5.10 అయితే ఉంటాను. సో చూస్తున్నారు కదా నాకు ఎలా ఉందో ఈ వెహికల్. అండ్ సస్పెన్షన్ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను. కొత్త వెహికల్ కదా, ఈ వెహికల్ని ఫ్రంట్కి బ్యాక్కి ఊపుతూ సస్పెన్షన్ చెక్ చేస్తున్నాను. యావరేజ్ అనమాట, పర్వాలేదు. సో మనం కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తూ ఉంటే సస్పెన్షన్లో ఒక 10% చేంజెస్ అయితే మనం చూడొచ్చు. 10% సాఫ్ట్ అవుతుంది. అంతా 50-60% సాఫ్ట్ అవుతుంది అనుకోవద్దు. మీరు చూసినప్పటి నుంచి షోరూంలో ఆ తర్వాత ఒక 10% వరకు సాఫ్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా అన్ని విధాల వెహికల్ని చెక్ చేసుకొని ఆ తర్వాత పేమెంట్ చేసి చక్కగా అయితే మాత్రం వెహికల్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఏ తప్పు చేయొద్దు, ఎందుకంటే లైఫ్లో ఒక్కసారి వెహికల్ని అయితే కొంటామన్నమాట. వన్స్ ఒక్కసారి కోవాలి అన్నీ కూడా. ఇక ఫైనల్గా మెకానిక్స్ అయితే మాత్రం ఈ వెహికల్లో ఫ్యూయల్ ఎలా వాడాలి, ఎన్ని లీటర్లు ఉంచాలనే విషయాన్ని మనవాడికి చాలా క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక ఫైనల్గా వెహికల్ అయితే తీసుకొని ఇక బయటకైతే వచ్చేసాం. సో ఈ వెహికల్ చాలా మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అన్నమాట. తనకి ఎక్కువ కూడా తన మీద జాబ్ చేసుకోవడానికి కోసం, ఆ వెహికల్ మీద ఆధారపడి జాబ్ చేయడం కోసం ఈ వెహికల్ కొన్నాడు. అండ్ ఫ్యామిలీ కోసం, వాళ్ళ అమ్మగారి కోసం ఈ వెహికల్ అయితే కొన్నాడు అన్నమాట. సో ఓవరాల్గా మా ఈ వ్లాగ్, ఈ వెహికల్ పర్చేసింగ్ వ్లాగ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని మీరు ఫీల్ అయినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి చాలామందికి ఈ వీడియో అయితే షేర్ చేయబడుతుంది, వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాను. నేను మీ Srikanth, signing off. Bye bye.